నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. స్టూడియోలో మన ముందు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు వైఎస్ వివేకానంద హత్య కేసులో కీలక మలుపులు అయితే తిరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ కూతురు అయితే పోరాటం చేస్తుంది, న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదు అంటుంది. సిబిఐ విచారణ కూడా జరిపించాలని ఆమె అయితే మాట్లాడుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
వివేకానందరెడ్డి హత్య జరిగి ఈ రోజుకి 6 సంవత్సరాలు పూర్తయింది. 6 సంవత్సరాలు అయితే పూర్తయింది, కానీ విచారణ అయితే పూర్తి కాలేదు. అలానే సునీత గారి పోరాటం పూర్తి కాలేదు. అసలు ఎవరు నిందితులు అనేది ఎవ్వరికీ కూడా తెలియని ఒక పెద్ద మిస్టరీగా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, అందులో ప్రధాన సాక్షులుగా ఉన్న వాళ్ళందరూ కూడా 6 వ్యక్తులు, 6 సంవత్సరాలకి 6 అన్నట్లుగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపుకుంటూ వచ్చారు. అనుమానాస్పదంగానే మృతి చెందారు వాళ్ళంతా కూడా. అందరికీ తెలిసిన విషయం అది. ఈ రోజున ఎవరో చెప్పారు, ఎక్కడ జరిగింది ఏంటి అనుకోవటానికి లేదు. మొన్న పెద్ద ఆయన పాపం వాచ్మెన్, అతను మెయిన్ సాక్షి, కళ్ళతో చూశాడు ఎవరెవరు వచ్చారు ఇంట్లోకి, అతనితో ఎవరు గొడవ పడ్డారు అవన్నీ చూసిన వ్యక్తి. అతన్ని కూడా స్లో పాయిజన్ ద్వారా రీపోస్ట్ మార్టం చేసి మరీ విచారణ చేశారు. అయినా సరే కేసు ముందుకు వెళ్ళట్లేదు. అసలు అతను చనిపోయిన రోజు నుంచి ఏం జరిగింది, ఎలా జరిగింది అంటే, పోలీసులు కూడా విచారణలో గూగుల్ మ్యాప్ ద్వారా అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాల్లోని వీళ్ళందరూ ఉన్నట్లుగా ఒకే చోట గూగుల్లో కనిపిస్తుంది అని చెప్పేసి అందరికీ వాళ్ళు విచారణలో చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున హైదరాబాదులో ఉన్నారు. ఏకుజామునే నీకు నీ బాబాయి మరణ వార్త తెలియగానే కొంచెం దూరానికి కూడా హెలికాప్టర్ యూస్ చేసే అతను ఆ రోజున రోడ్డు మార్గంలో ఎప్పుడుకో తీరిగ్గా సాయంకాలానికి చేరాడు పులివెందులకి. మరి ఎందుకు అలా చేశాడు? ఆ కారు డ్రైవర్ అయిన వ్యక్తి కూడా అనుమానాస్పదంగానే మరణించాడు. ఇదంతా ఒకలా ఉంటే జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకునే టయానికి ఇది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని ఆ రోజే తెలిసింది. అప్పుడే ఈయన అక్కడ చేరుకోబోయే లోపుగానే తెలిసింది ఎవరెవరు దీంట్లో క్రియ కర్మ కర్త ఎవరున్నారనేది. ఈ రోజు కూడా ఒక పెద్ద మిస్టరీగా ఉండిపోయింది. కానీ సునీత గారు ఒక ఆడపిల్ల ఉండి మా నాన్నగారిని ఇంత కిరాతకంగా చంపిన వాళ్ళు ఎవరు అనేది తెలియాలి అని ఇంకా ఆవిడ పోరాటం చేస్తున్నారు. ఆ రోజున బాబాయి మీద ఎంతో ప్రేమ ఉన్నట్లుగా, చెల్లెల మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి నాకు అప్పట్లో ఆయనకి ఆంధ్రప్రదేశ్లో హాస్పిటల్స్ మీద కానీ పోలీసుల మీద కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ నాకు నమ్మకం లేదు అని హైదరాబాద్లో సిబిఐ కోర్టులో కేసు వేశాడు. ముఖ్యమంత్రి పదవి అతనికి రాగానే ఆ కేసుని మళ్ళా ఉపసంహరించుకున్నాడు. ఎందుకు చేశాడో ఎవరికి తెలియదు, ఎందుకు కేసు పెట్టాడో తెలియదు, ఎందుకు వెనక్కి తీసుకున్నాడో తెలియదు. ఇప్పుడు కూడా తీసుకున్నాడు. కానీ సొంత కూతురు మాత్రం పోరాడుతూనే ఉంది 4 సంవత్సరాలు. అతను అప్పటికి పదవిలో లేడు కదా. అప్పుడేమన్నాడు, వాళ్ళ సాక్షి పేపర్లో ఏమని రాశారు, నారాసుర రక్త చరిత్ర అని రాశారు.
కానీ అది గుండెపోట, గొడ్డలిపోట, నారాసుర రక్త చరిత్ర అంటే ఈ రోజున ఒక వివేకానంద రెడ్డి మరణంతో పాటుగా అనుమానాస్పదంగా ఈ 6 సంవత్సరాలకి 6 మరణాలు జరిగినాయి. ఇవన్నీ ఎవరు చేశారు అంటే ఒకరిని చంపిన అదే శిక్ష, 10 మందిని చంపిన అదే శిక్ష అని చెప్పేసి వీళ్ళు బరిదెగించి మొత్తానికి ఏదైతే అదైంది, ఎంతకాలం దీన్ని దాచుతామో అంతకాలం దీన్ని ఇలానే సాగనిద్దాం అనే విధంగా ఈరోజు దస్తగిరి కూడా మెయిన్ అతను ఎక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఎలా ప్లాన్ చేశారు, ఎవరు ముందు గేట్ నుంచి రావాలి, ఎవరు వెనక గేట్ నుంచి రావాలి, ఎవరు గొడ్డలు తీసుకురావాలి, ఇవన్నీ కూడా ప్లాన్ అంతా అతను క్లియర్గా చెప్పేశాడు. అప్రూవర్గా మారిపోయాడు. కానీ ఈ రోజు అతను ఏమంటున్నాడంటే నా ప్రాణానికి హానుంది, 2+ కావాలి, 2+2 అడిగాడు, అది కూడా అరేంజ్ చేశారు. నీ ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది లేదు, నీకు మేమంతా ఉన్నామని పోలీస్ సెక్యూరిటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు సునీత గారికి కూడా సెక్యూరిటీ కావాలి. ఎందుకంటే ఆవిడకు కూడా సొంత బాబాయినే చంపేసిన వాళ్ళకి సొంత బాబాయ్ కూతురు ఈ రోజున పోరాడుతుందంటే మరి ఆవిడ మీద ఎట్లాంటి కుట్రపూరిత దానికి వీళ్ళు దారితీస్తారు అనేది ప్రతి ఒక్కరికి ఈ రోజున ఆలోచించుకుంటున్నారు. అలాగే సునీత గారు కూడా ఎంతో కష్టపడుతున్నారు ఇన్ని రోజుల నుంచి. ఎంత దారుణంగా చంపేశారండి ఆ రోజు, అంత భయంకరంగా. అతను ఏం చేశాడు ఒక్క ఎంపీ పదవి కోసం, అంటే మీరు ఒక పదవి కోసం, నువ్వు సీఎం సీట్ కోసం ఆ రోజు తండ్రి శవాన్ని అక్కడ పెట్టి రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. శవం అక్కడే ఉంది. బొత్స సత్యనారాయణ అనే వ్యక్తితో అతని సహకారంతో అక్కడున్న ఎమ్మెల్యేలతోటి రాజకీయం నువ్వు నడిపించి సంతకాలు సేకరించి ఎలాగైనా సరే డైరెక్ట్గా సీఎం సీట్లో కూర్చుందాం అనుకున్నాడు. కానీ ఆ రోజున సోనియా గాంధీ గారి వల్ల అది జరగలేదు. అందుకని ఇతను సోనియా గాంధీ గారన్నా కాంగ్రెస్ పార్టీ అన్నా అతనికి నచ్చదు. ఆ కారణం చేతే ఈ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఈయన పార్టీ లాక్కున్నాడు. అతన్ని అదే పార్టీ నుంచి సస్పెండ్ చేసే అంత స్థాయికి ఎదిగాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి ఎంతసేపటికి కొట్టేయటం, లేకపోతే ఇలా చంపేయటం ఇవే తెలుసు. రాష్ట్రాన్ని కొల్లగొట్టారు, మనుషులు ప్రాణాలు తీశారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందిని అమాయకుల్ని ప్రాణాలు తీశారు, ఎంతమంది ప్రాణాలు. డాక్టర్ దళిత సుధాకర్, ఆయన దళిత డాక్టరు, అతని పరిస్థితి ఏమైంది? ఎంత దారుణంగా నడి రోడ్డు మీద చొక్కా లేకుండా ఎంత భయంకరంగా పాపం అతను ఏమడిగాడు? అసలు అతనికి రాజకీయంతో సంబంధం ఉందా? అసలు అతను కనీసం ఎవరితోనైనా ఇదిగో నేను వీళ్ళకి సంబంధించిన వ్యక్తిని అని చెప్పాడా? గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పుడున్న కరోనా పరిస్థితిలో మాస్క్ లేదు అని చెప్పి ఒక మీడియా ముఖంగా చెప్పాడు. అక్కడ ఉన్నదాన్ని అతను వ్యక్తపరిచాడు. దానికి అతను చంపేశారు పిచ్చోడిగా ముద్ర వేసి. అది వీళ్ళు చేసిన రాజకీయం. సొంత బాబాయికి న్యాయం లేదు, తల్లి చెల్లి ఈరోజు కోర్టులు కేసుకున్నారు కేసులు, బాబాయి కూతురికి న్యాయం లేదు. కానీ ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, అంత దారుణమైన భయంకరమైన పనికి వీళ్ళంతా పాల్పడ్డప్పుడు కుట్రకి ఆ మనిషిని ఏ విధంగా చంపేశారు వివేకానంద రెడ్డి అనే వ్యక్తిని, మరి దానికి వీళ్ళకి తగిన శిక్ష పడాలి.
ఎప్పుడు అంటే అంత ఎంపీ, మాజీ ఎంపీగా ఉండి, అంత వాళ్ళకి పలుకుబడి ఉండి ఆ స్థాయిలో ఉన్న వాళ్ళనే వీళ్ళు ఇబ్బంది పెడుతుంటే మరి నార్మల్ పీపుల్ పరిస్థితి ఏంటి? మిగతా వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఎంత దాష్టికం, దౌర్జన్యం, ఎంత భయంకరమైన రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు. మళ్ళీ ఈ రోజుకు కూడా ఇంకా అసలు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల మధ్యకొచ్చి నేను ఇంకా ప్రజల కోసమే, నువ్వు ప్రజల కోసం ప్రజల మనిషి అన్నప్పుడు అసలు నీకు ప్రతిపక్ష హోదా లేదు, అయినా కూడా నేను ప్రజల కోసం ఉంటానన్నప్పుడు వాళ్ళ కోసం నువ్వు పోరాడాలి. నువ్వు రావట్లేదు కదా, అసెంబ్లీకే రానన్న వ్యక్తివి ఈ రోజున ఎవరికి న్యాయం చేస్తాడు? ఎవరికి న్యాయం చేసే వ్యక్తి కాదు. కానీ ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కానీ, ఇదంతా కూడా బీజేపీ కానీ, వీళ్ళందరూ కూడా సునీత గారికి న్యాయం చేసే విధంగా, ఆవిడకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాణహాని లేకుండా చూసే విధంగా ఆదేశాలు ఇచ్చారు. పోలీసులు కూడా త్వరలోనే ఈ కేసుని ఛేదించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అలాగే మన రంగన్న చనిపోయింది కూడా బాడీ పోస్ట్ మార్టం జరిగింది మేడం. జరిగిన తర్వాత కూడా వాళ్ళ భార్య అంటుంది కత్తిపోట్లు కూడా ఉన్నాయి, ఇది చాలా అనుమానంగానే ఉంది, ఎవరో చంపేశారు అని వాళ్ళ భార్య ఆవేదన కూడా చెప్పింది.
అవును, రంగన్న అంటే అతను చూశాడు ఆ రోజు ఏం జరిగింది, వివేకానందరెడ్డి వాళ్ళ ఇంటికి ఎవరెవరు వచ్చారు అంత అర్ధరాత్రి టైంలో, అతను వాచ్మెన్గా ఉన్నాడు, అక్కడ ఏం జరిగిందన్నీ చూశాడు. వాళ్ళు వెళ్తూ వెళుతూ వార్నింగ్ కూడా ఇచ్చారు, నోరు గనక లేస్తే మాత్రం ఏం లేదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. అతను అప్పటి వరకు ఎవరితో కూడా అతను మాట్లాడింది లేదు, చెప్పింది లేదు. కానీ అతను ఉంటే పోలీసులకి చెప్పాడు అతను, ఇక ఉండకూడదు, ఇదే జరిగిద్ది. ఇంకంతకుముందు ఎవరైతే వాళ్ళ డ్రైవర్ ఉన్నాడో వీళ్ళంతా అనుమానాస్పదంగా ఆరుగురు ఇతనితో కలిపి, వీళ్ళంతా ఇంత దారుణంగా వివేకానందరెడ్డి ఒక హత్య తర్వాత ఇన్ని అనుమానాస్పద మరణాలు ఎందుకు జరుగుతున్నాయి? మన వాళ్ళ భార్య చెప్పింది అదే, అందుకనే ఆవిడ చెప్పిన తర్వాతే వాళ్ళు రీపోస్ట్ మార్టం చేశారు. ఎందుకని స్లో పాయిజన్ అని అంటున్నారు. అదే మరి ఇప్పుడు పోలీసులు ఇంకా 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 ఏమున్నాయి నిజాలు, ఇంకా ఏం రావాలి అనేది తెలిస్తే ఎవరు ఎందుకు చేశారు అంటే ఎందుకు చేశారనేది అందరూ తెలుసు, అందరికీ తెలుసు.
అవును,
కానీ ఎవరు చేశారనేది ఈరోజు తెలియాల్సి ఉంది. మెయిన్ వాళ్ళు ఎవరు? సొంత జగన్మోహన్ రెడ్డి పిల్లనిచ్చిన మామ ఆయనే చనిపోయాడు కదా, మరి అతని పరిస్థితి ఏంటి? అతను కూడా ఆ అబ్బాయి అభిషేక్ రెడ్డి చిన్న వయసు, డాక్టర్ అయ్యుండి అతను అనుమానాస్పదంగానే చనిపోయాడు. ఒకరు కాదు, కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకుంటున్నారు, బయట వాళ్ళని పోగొడుతున్నారు. ఏం జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఒక అధికారం అనే దాహం, దాన్ని సరే నీకు అధికార దాహం ఉండొచ్చు, లేకపోతే పదవి మీద ఆకాంక్ష ఉండొచ్చు, కానీ ఇంత భయంకరమైన శవరాజకీయాలా? ఇలాగా నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు 2019 నుంచి 24 వరకు. అందుకనే ప్రజలు చూస్తూ ఉన్నారు. అలాగే కర్మ సిద్ధాంతం అనేది కూడా ఎప్పుడు కూడా బూమరాంగ్ లాగా తిరిగి వస్తుంది, వదిలిపెట్టదు, వదిలిపెట్టదు. అది మాత్రం నిజం. సునీత గారు కూడా అదే చెప్తున్నారు, అదే నమ్ముతున్నారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అంటున్నారు.
Thank you.
నమస్తే అమ్మ.